గౌరవనీయులు శ్రీ నారాయణ గారు ఇప్పటికే సంకల్పించి అనేక సందర్భాల్లో దేవాదాయ శాఖ అధికారులకి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నేను, పెద్దలు నారాయణ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. ధర్మరాజుల స్వామి దేవాలయం, దాని పరిసరాలు, దాని యొక్క స్థలం యొక్క వివాదాలు అన్నీ కూడా తెలుసుకోవడం, అక్కడి నుంచి ఈ శివాలయానికి రావడం, ఈ ఆలయంని పునర్నిర్మాణం చేయడానికి గతంలో అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినా ఎవరు కూడా దాన్ని పూర్తి స్థాయిలో పరిపూర్ణత చేయలేదు అనేటువంటి విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంత పెద్దలు, అధికారులు, అర్చకులు, పరిచారకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. మా దేవాదాయ శాఖ అధికారులు కూడా దీని విషయంలో వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ సిబ్బంది, ఈ ఆలయ ఈవో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. రెవెన్యూ శాఖ యొక్క దాని రికార్డ్స్ కూడా ఒకసారి వెరిఫై చేయమన్నాం. ఎంత స్థలం ఉంది, ఎంత ఇప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేయగలిగాం, ఏమైనా ఆక్యుపేషన్ ఉందా, గతంలో ఒరిజినల్గా ఎంత స్థలాన్ని ఈ ఆలయానికి కేటాయించారు, ఇవన్నీ కూడా పరిశీలన చేసి నాలుగైదు రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ సర్వే సైట్ మ్యాప్ మనం మంత్రి నారాయణ గారి దగ్గర పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే ఆలయాలకు సంబంధించి స్థపతులు ఉన్నారు, దేవాదాయ శాఖ ఇంజనీర్లు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు. వీరందరితో కూడా మాట్లాడాక మామూలుగా ఆలయాలకు సంబంధించి లేకుంటే ఆలయాల పునర్నిర్మాణానికి సంబంధించి ఇటీవలే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ ఆలయంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలు కానీ ఎలాంటి పునర్నిర్మాణాలు కానీ జరగాలంటే ఆగమ పండితులు ఎవరైతే ఆ ఆలయానికి పూర్వపు స్థానం నుంచి ఉన్నారో వారి యొక్క సలహా సూచనలు కూడా తీసుకోవాలి అని చెప్పి వారు ఇచ్చేటువంటి సలహాల మీదనే మనం అభివృద్ధి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ ప్రకారం దేవాదాయ శాఖ జీవో కూడా విడుదల చేసింది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి చిన్న ఆలయం వరకు ఏదైనా సరే ఆగమ పండితుల యొక్క సారథ్యంలోనే ఈ ఆలయాలన్నీ ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆగమ పండితులు ఆ యొక్క ఆగమోక్త నియమాలు, కార్యక్రమాలు ఇక్కడ ఎవరు చూస్తూ ఉన్నారంటే, పూర్వం పెద్దలు ఉండేవారు, వాళ్ళు ఇప్పుడు లేరు, వారు వారసులు ఉన్నారు. అయితే మనకి పక్క గ్రామాల్లోనే ఉన్నటువంటి ఆగమ శాస్త్ర పండితులు ఉన్నారు, వాళ్ళు ఈ ఆలయాలను చూస్తున్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి చెప్పడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించి ఆలయ పరిస్థితుల గురించి అధ్యయనం చేయించాలని చెప్పి సూచించడం జరిగింది.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.